హాయ్ అండి, నేను మీ Anitha. Welcome to our channel. ఈరోజు వీడియోలో మన ఆడవారికి ఎంతగానో యూస్ అయ్యే మరికొన్ని useful tips అయితే మీ ముందుకు వచ్చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఈ వీడియోలో tips కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్గా వచ్చేసి మనము స్క్రబ్బర్ అయితే రెడీ చేసుకుంటున్నామండి. ఈ స్క్రబ్బర్ రెడీ చేసుకోవటానికి నేనైతే ఇక్కడ కొద్దిగా టెంకాయ నారునైతే తీసుకున్నానండి. తీసేసుకొని ఈ విధంగా మనం నారునంతా కూడా నీట్గా విడిపించి పెట్టుకోవాలి. ఇలా నారంతా విడిపించుకున్న తర్వాత ఈ టెంకాయ పొట్టు అయితే ఉంటుంది కదండి, ఇది కూడా మనం వేస్ట్ చేయకుండా మొక్కలకు వేసామనుకోండి, మొక్కలు కూడా చాలా హెల్తీగా పెరుగుతాయి, పువ్వులు కూడా చక్కగా పూస్తాయి అన్నమాట. మొక్కలకి మనం ఎరువు అయితే వేస్తూ ఉంటాం కదండి, ఆ ఎరువులో మిక్స్ చేసి వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే మనం ముందే విడిపించి పెట్టుకున్న ఈ నారుని కొద్ది కొద్దిగా తీసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా రోల్ చేసుకుంటూ రావాలి. ఇలా మనము రోల్ చేసుకున్న తర్వాత మనకి చక్కగా ఇది రౌండ్ షేప్లో వచ్చేటట్టు మనము చుట్టుకుంటూ రావాలన్నమాట. నారుని కొద్ది కొద్దిగా తీసుకుంటూ మనం మధ్య మధ్యలో ఈ విధంగా జాయింట్ చేసుకుంటూ మనం రోల్ చేసుకుంటూ రావాలి. మనము స్క్రబ్బర్ని ఏ సైజులో అయితే మనం రెడీ చేసుకుంటున్నాము అనేది అయితే చూసుకొని దానికి సరిపడా మనం నార్ని అయితే జాయింట్ చేసుకుంటూ ఈ విధంగా రోల్ చేసుకుంటూ రావాలి. ఇవి చేసుకోవడం అయితే చాలా ఈజీ అండి, మనం చాలా ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు. అలాగే మనం బయట నుండి కొనుక్కొచ్చే నార్లు అయితే 10-15 రోజుల కంటే కూడా మనం ఎక్కువ రోజులు యూస్ చేయలేమన్నమాట. ఈ స్క్రబ్బర్ అనుకోండి, మనం ఎన్ని రోజులైనా కూడా చక్కగా యూస్ చేసుకోవచ్చు. ఈ విధంగా రోల్ చేసుకున్న తర్వాత సూది దారం అయితే తీసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా 2-3 ఆ కుట్లు ఈ విధంగా వేసేసుకున్నామనుకోండి, విడిపోకుండా చక్కగా ఉంటుంది. షాప్ నుండి కొనుక్కొచ్చే స్క్రబ్బర్ల కంటే కూడా మనకి ఇవి చాలా వరకు హెల్త్కి అయితే మంచిదండి. మనం ఎన్ని రోజులైనా కూడా వీటిని హ్యాపీగా యూస్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఈ స్క్రబ్బర్కి చుట్టూ ఉన్న ఈ ఎక్స్ట్రా నార్ని కూడా నీట్గా కట్ చేసుకొని మనం వెజిటేబుల్స్ ఫ్రూట్స్ తెచ్చుకుంటూ ఉన్నప్పుడు ఇలాంటి కవర్స్ అయితే వస్తూ ఉంటాయి కదండి, అవైతే తీసేసుకొని ఇలా స్క్రబ్బర్కి పెట్టేసుకొని బ్యాక్ సైడ్ నుండి ఒక నాటు వేసుకున్నాం అనుకోండి, మనకి చక్కగా ఉంటుందన్నమాట విడిపోకుండా. ఫైనల్గా అయితే మనకి కొబ్బరి పీచుతోటి స్క్రబ్బర్స్ రెడీ అయిపోయాయి. ఇప్పుడైతే ఈ స్క్రబ్బర్లతోటి నేను పాత్రలు కూడా వాష్ చేసి చూపిస్తాను చూడండి. మనకి పాత్రలు కూడా ఎంత నీట్గా వాష్ అయిపోతాయో, చాలా బాగా నీట్గా క్లీన్ అయిపోతాయండి. మనకి పాత్రలు గీతలు పడడము అలా కూడా మనకి ఏం అవ్వదన్నమాట, చాలా వరకు నీట్గా క్లీన్ అయిపోతాయి. చూడండి ఎంత నీట్గా క్లీన్ అయిపోయిందో, బాగా షైనింగ్గా కూడా వచ్చిందనమాట. ఈ విధంగా మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్.
మనము బయట నుండి కొనుక్కొచ్చే స్క్రబ్బర్ల కంటే కూడా ఇవి మనకి హెల్త్ కూడా చాలా మంచిదండి. వీటిని మనం ఎన్ని రోజులైనా కూడా చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. మనకి ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. పాత్రలంతా నీట్గా వాష్ చేసుకున్న తర్వాత ఈ స్క్రబ్బర్ని కూడా వాష్ చేసుకుని పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఏం పడవదనమాట. ఎన్ని రోజులైనా కూడా ఇలాగే చక్కగా ఉంటుంది. ఇందులో మనకి ఏమైనా బ్యాక్టీరియాస్, జమ్స్ అలాంటివి కూడా చేరుకోకుండా చాలా వరకు నీట్గా ఉంటుంది. ఈ విధంగా మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ టిప్ వచ్చేసి ఒక చిన్న బౌల్ అయితే తీసుకొని అందులో ఒక స్పూన్ దాకా బియ్యం పిండి, పావు టీ స్పూన్ దాకా పసుపు, ఒక స్పూన్ దాకా పెరుగు అయితే వేసేసుకొని ఇవన్నీ బాగా కలిసేటట్టు ఈ విధంగా బాగా కలుపుకోవాలి. మనకిది స్మూత్గా మంచి క్రీమీలా వచ్చేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఈ క్రీమ్ని మనము ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా కొంచెం కొంచెం క్రీమ్ని తీసుకుంటూ ఫేస్కి ఈ విధంగా అప్లై చేసుకోవాలన్నమాట. ఈ విధంగా అప్లై చేసేసుకొని ఒక 2-3 నిమిషాల పాటు బాగా ఫేస్కి మర్దన చేసుకోవాలి. ఫేస్కి మొత్తం ఈ విధంగా అప్లై చేసుకొని ఫుల్ డ్రై అయిన తర్వాత నార్మల్ వాటర్తో వాష్ చేసుకున్నామనుకోండి, మనకి ఫేస్లో ఉన్న ఆ ట్యాన్ అంతా కూడా నీట్గా రిమూవ్ అయిపోతుంది. మనం గోల్డెన్ ఫేషియల్ చేపించుకున్నప్పుడు మన ఫేస్లో ఎలాగైతే గ్లో ఉంటుందో సేమ్ అదే విధంగా మంచి గ్లోగా అయితే ఉంటుంది. ఇలాగా ఒక్కసారి చేస్తే కాదండి, మనం వారానికి 2-3 సార్లు ఇలాగ చేస్తూ ఉన్నామనుకోండి, అప్పుడు మనకి మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. మనం ఎక్కడికైనా ఫంక్షన్లకు వెళ్ళాలనుకున్నప్పుడు ఈ విధంగా ట్రై చేసామనుకోండి, మన స్కిన్ స్మూత్గా గ్లోగా చాలా బాగుంటుందన్నమాట. ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ టిప్ అయితే చాలా బాగా వర్క్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఒక బౌల్లో కొద్దిగా వాటర్ అయితే పెట్టేసుకొని ఈ వాటర్ని బాగా మరిగించుకోవాలి. ఇలా వాటర్ మరుగుతూ ఉన్నప్పుడు ఇందులో పాండ్స్ పౌడర్ కానివ్వండి, ఏదైనా మీరు ఫేస్కి ఏ పౌడర్ అయితే యూస్ చేస్తారో ఆ పౌడర్ని కొద్దిగా అయితే వేసేసుకొని ఈ విధంగా ఒకసారి అంతా బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసి ఈ వాటర్ని పూర్తిగా చల్లారనివ్వాలి. చూడండి, ఈ విధంగా వాటర్ మనకి పూర్తిగా చల్లారిన తర్వాత ఈ వాటర్ని మనము స్ప్రే బాటిల్ అయినా వేసేసుకొని యూస్ చేసుకోవచ్చు. లేదు అంటే ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఏదైనా ఒక కర్చీఫ్ అయితే తీసేసుకొని ఈ విధంగా వాటర్లో తడుపుకొని ఇలా అయినా కూడా క్లీన్ చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను చూపిస్తున్నాను చూడండి, డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర మిర్రర్ అయితే మనకి మరకలు మరకల్లాగా చాలా డస్ట్ పట్టిపోయిందనమాట. ఇక్కడైతే క్లీన్ చేసి కూడా చూపిస్తున్నాను చూడండి. ఈ మిర్రరు అలాగే మనకి కబోర్డ్స్ ఉంటాయి కదండి, వాటిని కూడా ఈ విధంగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి చాలా నీట్గా క్లీన్ అయిపోతాయండి. చూడండి, మనకి మిర్రర్ అయితే ఎంత చక్కగా క్లీన్ అయిపోయిందో. ఈ వాటర్ని మనం స్ప్రే బాటిల్లో వేసేసుకొని ఆ స్ప్రే చేసుకుంటూ క్లీన్ చేసుకుంటూ వచ్చామనుకోండి, చాలా బాగా నీట్గా క్లీన్ అయిపోతాయి. ఇదే విధంగా మనం కబోర్డ్స్ అయినా క్లీన్ చేసుకోవచ్చు, ఆ టీపా, ఫ్రిడ్జ్, టీవీ ఏవైనా కూడా క్లీన్ చేసుకోవచ్చు అండి. చాలా బాగా నీట్గా క్లీన్ అయిపోతాయి.
ఇక్కడైతే నేను ఫ్రిడ్జ్ కూడా క్లీన్ చేసి చూపిస్తున్నాను చూడండి. మనకు ఫ్రిడ్జ్ కూడా ఎంత బాగా షైనింగ్గా వచ్చిందనమాట. చాలా బాగా నీట్గా క్లీన్ అయిపోతాయండి. మనం వంటింట్లో కూడా స్టవ్కి బ్యాక్ సైడ్ టైల్స్ ఉన్నాయి కదండి, అవి కూడా చక్కగా క్లీన్ చేసేసుకోవచ్చు అనమాట. మనకి ఎంత జిడ్డు మరకలు ఉన్నా కూడా చాలా నీట్గా క్లీన్ అయిపోతాయి. నెక్స్ట్ వచ్చేసి ఈ విధంగా మనం సింక్లో పాత్రలంతా క్లీన్ చేసుకున్న తర్వాత నైట్ పూట అయితే చిన్న చిన్న బొద్దింకలు వస్తూ ఉంటాయి కదండి, అలా రాకుండా ఉండాలి అంటే ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. సింక్లో మొత్తం మనం గిన్నెలన్నీ క్లీన్ చేసేసుకున్న తర్వాత కొద్దిగా పసుపు అలాగే కొద్దిగా పౌడర్ అయితే వేసుకోవాలన్నమాట. మనం నార్మల్గా ఏ పౌడర్ అయితే యూస్ చేస్తామో ఆ పౌడర్ని కొద్దిగా వేసేసుకున్నాం అనుకోండి, బొద్దింకలు కానివ్వండి, బల్లులు కానివ్వండి, చిన్న చిన్న బొద్దింకలు అయితే వస్తూ ఉంటాయి కదండి, అవి కూడా ఈ దరిదాపులోకి అస్సలు రావన్నమాట. ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇక నెక్స్ట్ టిప్ వచ్చేసి మనము వెల్లుల్లిపాయల్ని ఒక్కొక్కసారి ఎక్కువగా ఒలుచుకుంటూ ఉంటాం కదండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకోవడానికైనా లేదు అంటే ఏమైనా నాన్ వెజ్లు చేసుకుంటూ ఉన్నప్పుడు వెల్లుల్లిపాయలు అయితే ఎక్కువగా ఒలుస్తూ ఉంటామన్నమాట. అలా ఎక్కువగా ఒలుస్తూ ఉన్నప్పుడు ఈ విధంగా చూడండి, మనకి గోర్లు లేవు అనుకోండి, అప్పుడు ఒలుచుకోవటానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది కదండి. చిగుర్లు నొప్పి పెట్టడము, అలా వేళ్ళే నొప్పి పెడుతూ ఉంటాయన్నమాట. అలా కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఎన్ని కేజీల వెల్లుల్లిపాయలనైనా కూడా చాలా ఈజీగా ఒలిచేసుకోవచ్చు. కాఫీ ఫిల్టర్ ఉంటుంది కదండి, అదైతే తీసేసుకుని అది మనకి కొంచెం రఫ్గా ఉంటుంది కాబట్టి ఇలా ఒక్కొక్క వెల్లుల్లిపాయని తీసుకుంటూ దీనిపైన ఈ విధంగా రుద్దామనుకోండి, ఈ పొట్టు అయితే మనకి ఈజీగా ఊడొచ్చేస్తుంది. అలా 1-2 సార్లు రుద్దితే చాలన్నమాట. మళ్ళీ మనమేం అవి వలచనవసరం లేదండి, పొట్టు అయితే చాలా ఈజీగా ఊడొచ్చేస్తుంది. మనం గోర్లతో ఒలుచుకుంటూ ఉన్నామనుకోండి, గోర్లు లేనప్పుడు మనకి చిగుర్లు ఈ వేళ్ళు నొప్పి పెడుతూ ఉంటాయి కదండి. అలాంటప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఎన్ని కేజీల వెల్లుల్లిపాయలైనా కూడా చాలా ఈజీగా పొట్టు అయితే తీసేసుకోవచ్చు. ఈ టిప్ వచ్చేసి మన ఆడవారికి చాలా బాగా ఉపయోగపడే టిప్ అనమాట. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇలాగా మనకి సోప్ అయిపోయిన తర్వాత చిన్న చిన్న ముక్కలాగా మిగిలిపోతూ ఉంటాయి కదండి, అవి మనము వేస్ట్గా పడేస్తూ ఉంటాం అన్నమాట. అలా కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్గా వచ్చేసి మనం కొబ్బరి తురుముకుంటూ ఉంటాం కదండి, ఆ ప్లేట్ని అయితే తీసేసుకొని మనం తీసుకున్న ఈ సోప్ ముక్కలన్నింటినీ ఇలా తురిమేసుకోవాలన్నమాట. మెత్తటి పౌడర్లో వచ్చేటట్టు తురుముకోవాలి. ఇలా తురుముకున్న తర్వాత నాప్తనిల్ బాల్స్ అయితే ఒక 2 అయితే తీసుకున్నాయండి. వీటిని కూడా మనం ఈ విధంగా పొడిలాగా దంచి వేసుకోవాలి. సోప్ పౌడర్, ఈ నాప్తనిల్ బాల్స్ పౌడర్ రెండు ఈ విధంగా కలిపేసుకొని యూజ్ అండ్ త్రో మాస్క్ అయితే ఉంటాయి కదండి, ఆ మాస్క్ తీసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా కట్ చేసుకున్నాం అనుకోండి, అది మనకి ఒక పాకెట్ లాగా వస్తుందన్నమాట. ఇప్పుడైతే మనము రెడీ చేసి పెట్టుకున్న ఈ పౌడర్ అంతా కూడా ఈ మాస్క్ లోపలికి వేసేసుకొని మనం ముందే కట్ చేసుకున్నాం కదండి, ఆ థ్రెడ్ తోటే ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని ఆ థ్రెడ్ తోటి ఒక నాటైతే వేసుకోవాలి.
ఇలా రెడీ చేసుకున్న దీన్ని మనం ఎలాగ యూజ్ చేసుకోవాలి అనేది అయితే చూపిస్తాను, చూసేయండి. దీన్ని మనము హ్యాంగ్ చేసుకోవడానికి చూడండి ఇలాగ చక్కగా రెడీ చేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే వాష్రూమ్లో మనము వాటర్ అయితే ఈ విధంగా ఫ్రెష్ చేస్తూ ఉంటాం కదండి, దానికి లోపల ఇలాగ హ్యాంగ్ చేసేసుకొని మనము వాటర్ ఫ్రెష్ చేసుకున్నాం అనుకోండి, వాటర్ ఫ్రెష్ చేసినప్పుడల్లా కూడా చాలా నీట్గా క్లీన్ అయిపోతుందండి. మనకి బ్యాడ్ స్మెల్ రావడము అలా కూడా లేకుండా చాలా నీట్గా అయితే ఉంటుంది. ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి ఆరెంజెస్ కానివ్వండి, మోసంబి కానివ్వండి అలా తెచ్చుకుంటూ ఉంటాం కదండి. అవి ఏమంటే మనకి ఒక్కొక్కసారి అవి తిన్నప్పుడు కోల్డ్ అయిపోతూ ఉంటుందన్నమాట. తలస్నానం చేసినప్పుడు తినాలన్నా, లేదు అంటే క్లైమేట్ చేంజ్ అయినప్పుడు తిన్నామనుకోండి వెంటనే కోల్డ్ అయిపోతూ ఉంటుంది కదండి. అలాంటప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, మనకు అస్సలు జలుబు చేయకుండా ఉంటుంది. మనం తీసుకున్న ఆరెంజెస్ అన్నింటినీ కూడా ఇలాగ కట్ చేసుకొని మనము వీటిని పొట్టు కూడా నీట్గా సపరేట్ చేసేసుకోవచ్చండి. పిల్లలకి అలా సపరేట్ చేసి ఇచ్చామనుకోండి వాళ్ళకి ఇబ్బంది లేకుండా తినేస్తారనమాట. ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని ఈ ముక్కల పైన మనము కొద్దిగా కారం, కొద్దిగా సాల్ట్ ఇవి రెండు వేసేసుకొని తిన్నామనుకోండి, ఈ ఆరెంజెస్ టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. ఇలాగా ఒక్కసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటాయి. మనము ఆరెంజెస్ అలాగే వలుచుకొని తింటూ ఉంటాం కదండి. ఆరెంజెస్ కానివ్వండి, మోసంబి కానివ్వండి, అలా తినేదానికంటే కూడా ఇలా ఒక్కసారి టేస్ట్ చూసారనుకోండి మళ్ళీ ఇదే విధంగా ట్రై చేస్తారనమాట. 90s kids అయితే ఇలాగే తినేవాళ్ళండి. ఆ టేస్ట్ మళ్ళీ ఇప్పుడు నేనైతే ట్రై చేశానన్నమాట. ఇలా తిన్నామనుకోండి మనకి తల స్నానం చేసినప్పుడు తిన్నా కూడా జలుబు అయితే అస్సలు చేయదు. వర్షాకాలంలో అయినా చలికాలంలో అయినా అస్సలు జలుబు అయితే చేయదండి. ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి స్మూత్ శారీస్ కొన్ని రోజులు మనం వాడుకున్న తర్వాత అవి పాత పడ్డాయనుకోండి మనం వేస్ట్గా పక్కన పెట్టేస్తూ ఉంటాం కదండి. అలా కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. డోర్ మ్యాట్ని మనం ఈజీగా ఎలా రెడీ చేసుకోవాలి అనేది అయితే ఇప్పుడు చూపించబోతున్నాను. మనకి ఎలాంటి సూది, దారం, కత్తిరి ఏమీ అవసరం లేదండి. ఈ క్లాత్స్ కట్ చేసే పని లేకుండా, సూది దారంతో కుట్టే పని లేకుండా ఈజీగా డోర్ మ్యాట్ని ఎలా రెడీ చేసుకోవాలి అనేది అయితే చూసేద్దాం. నేనైతే ఇక్కడ 2 శారీస్ అయితే తీసుకున్నానండి. తీసేసుకొని ఫస్ట్గా ఈ విధంగా మనము ఫ్రిల్స్ వచ్చేటట్టు పెట్టేసుకొని ఒక పిన్నును పెట్టుకొని రెండు జాయింట్గా వచ్చేటట్టు ఒక బ్యాండ్ని అయితే పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే చపాతీ కర్ర ఉంటుంది కదండి, దానికైతే ఇలాగ పెట్టేసుకొని ఒక్కొక్క శారీని ఇలా పురి తిప్పుకోవాలన్నమాట. ఇలా మనము రోల్ చేసినట్టు తిప్పుతూ ఉన్నామనుకోండి అది మనకి తాడులాగా బాగా స్ట్రాంగ్గా వస్తుంది. ఇప్పుడైతే ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మనము జడ ఎలాగైతే అల్లుకుంటూ వస్తామో సేమ్ అదే విధంగా రెండు శారీస్ని ఈ విధంగా అల్లుకుంటూ రావాలి. కొంచెం మనము అది టైట్గా పురిని తిప్పుకుంటూ అల్లుకుంటూ రావాలన్నమాట. తాడులు ఎలాగైతే అల్లుతారో సేమ్ అదే విధంగా అల్లుకుంటూ రావాలి. చూడండి, శారీ మొత్తంని ఈ విధంగా అల్లుకున్న తర్వాత లాస్ట్ ఎడ్జెస్ ఉంది కదండి, ఆ ఎడ్జెస్కి మరొక బ్యాండ్ని అయితే వేసేసుకొని ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఇదంతా కూడా ఈ చపాతీ కర్రకి ఈ విధంగా మొత్తం చుట్టి పెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా చుట్టి పెట్టుకున్నామనుకోండి, అది మనకి విడిపోకుండా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఏవైనా పాత బెడ్షీట్స్ కానివ్వండి, దుప్పటాస్ కానివ్వండి ఉన్నాయనుకోండి, ఈ విధంగా ఒక 4-5 పీసులుగా కట్ చేసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా కొంచెం కొంచెం గ్యాపుల్లో ఇలా ఒక్కొక్క నాటు వేసుకొని పెట్టుకోవాలన్నమాట. నేనైతే 4 నుంచి 5 అయితే ఈ విధంగా కట్టి పెట్టుకున్నానండి. మీరు కావాలంటే ఇంకా 1-2 ఎక్స్ట్రాగా అయినా కూడా కట్టి పెట్టుకోవచ్చు. ఇలా సెట్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఎడ్జెస్ ఉంది కదండి, ఆ ఎడ్జెస్ నుండి ఇలా రోల్ చేసుకుంటూ మనం ఎక్స్ట్రా క్లాత్ కట్టి పెట్టుకున్నాం కదండి, ఆ క్లాత్ని కింద వైపు నుండి ఇలా తీసుకుంటూ ఒక్కొక్క నాటుని వేసుకుంటూ రావాలి. ఫస్ట్గా చూస్తున్న వాళ్ళకైతే ఇది కొంచెం కష్టమనే అనిపించవచ్చు, కాకపోతే చాలా ఈజీ అండి. ఎలాంటి సూది, దారం, సీజరు ఏమీ అవసరం లేకుండా, కత్తిరించే పనే లేకుండా చాలా ఈజీగా డోర్ మ్యాట్ అయితే అల్లేసుకోవచ్చు. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మనం రోల్ చేసుకుంటూ ఒక్కొక్క నాటు వేసుకుంటూ వచ్చామనుకోండి, చాలా ఈజీగా మనకి మ్యాట్ అయితే రెడీ అయిపోతుంది. లాస్ట్ ఎడ్జెస్కి వచ్చేసరికి ఒక 2 నాట్లు వేసేసుకున్నాం అనుకోండి, మనకి విడిపోకుండా చక్కగా ఉంటుంది. ఇప్పుడైతే ఎక్స్ట్రాగా ఉన్న థ్రెడ్స్ అంతా కూడా ఇలాగ సెట్ చేసేసుకోవాలి. చూస్తారు కదండి, డోర్ మ్యాట్ అయితే చక్కగా రెడీ అయిపోయింది. చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. ఫస్ట్ 2-3 రౌండ్లు అలా చుట్టి నాటు వేసుకోవటానికి కొంచెం కన్ఫ్యూజ్గానే ఉంటుందండి. తర్వాత చాలా ఈజీగా ఉంటుందన్నమాట. చాలా ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు. దీన్ని మనము డోర్ మ్యాట్ లాగైనా యూస్ చేసుకోవచ్చు. లేదు అంటే ఆ చైర్ మీద మనం కూర్చున్నప్పుడు ఆ చైర్ పైన కూడా ఈ విధంగా అల్లేసుకొని చక్కగా పెట్టేసుకోవచ్చు అనమాట. స్మూత్గా చాలా బాగుంటుంది. రౌండ్ షేప్లో పిల్లో కవర్స్ అయితే వస్తాయి కదండి, అవి వేసేసుకొని పెట్టుకుంటే చూడడానికి ఇంకా చాలా బాగుంటుంది. ఇలా అయినా యూస్ చేసుకోవచ్చు, లేదు అంటే డోర్ మ్యాట్ లాగైనా కూడా చక్కగా యూస్ చేసుకోవచ్చు. ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. మీ దగ్గర ఏవైనా వేస్ట్ దుప్పటాస్ ఉన్నా, బెడ్షీట్స్ ఉన్నా, శారీస్ ఉన్నా దేంతో అయినా కూడా చాలా ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు. ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి ఆకులనైతే మనం కొద్దిగా తీసుకోవాలన్నమాట. 2 ఆకుల్ని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా పెట్టేసుకొని మనం రౌండ్ షేప్లో వచ్చేటట్టు కట్ చేసి తీసుకోవాలి. ఇప్పుడైతే ఈ ఆకులతోటి మనం పువ్వులనైతే రెడీ చేసుకుంటున్నామండి. ఎలా కుట్టుకోవాలి ఏంటి అనేది అయితే ఇప్పుడు చూసేద్దాం. మనం కొప్పు వేసుకుంటూ ఉంటాం కదండి, అలాంటప్పుడు ఇవి పెట్టుకోవటానికి చూడడానికి కూడా చాలా బాగుంటాయి అన్నమాట. నేనైతే ఇక్కడ కొద్దిగా కనకాంబరా పువ్వులు, కొద్దిగా మల్లె మొగ్గలు అయితే తీసుకున్నాను. 2 ఆకులు తీసుకున్నాం కదండి, ఆ ఆకుల్ని ఇలాగా రౌండ్ షేప్లో కట్ చేసుకొని ఒక్కొక్క మల్లె మొగ్గనైతే తీసుకుంటూ ఈ 2 ఆకుల సెంటర్లో ఇలాగైతే పెట్టేసుకొని ఒక్కొక్క పువ్వుకి ఒక్కొక్క నాటైతే వేసుకుంటూ రావాలి. ఆకులకి సెంటర్లో మనం పువ్వుని నీట్గా పెట్టేసుకొని ఆకులకి అలాగే ఈ పువ్వులకి రెండింటికి మనం నాటైతే వేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మనకి రౌండ్ షేప్లో వచ్చేటట్టు కుట్టుకుంటూ రావాలి. ఆకు చుట్టూ కూడా మనం ఒక వరుస అయితే కుట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఆకు పైన కూడా ఇదే విధంగా లైన్గా పువ్వులు రౌండ్ షేప్లో పెట్టుకుంటూ ఒక్కొక్క పువ్వుకి ఒక్కొక్క నాటు వేసుకుంటూ రావాలి. మీకు కావాలి అంటే ఈ మల్లె మొగ్గలకి సెంటర్లో కొద్దిగా కనకాంబర పువ్వులైనా కూడా కుట్టుకోవచ్చు. మూడు మూడు పువ్వుల గ్యాపుల్లో మనము కనకాంబర పువ్వులు పెట్టుకున్నా కూడా అవి కూడా బాగుంటాయి అన్నమాట చూడ్డానికి. నేనైతే ఓన్లీ సెంటర్లో మాత్రమే ఈ కనకాంబర పువ్వులు అయితే పెట్టుకున్నానండి. ఎప్పుడూ ఒకేలా కాకుండా ఈ విధంగా డిఫరెంట్గా ఒకసారి కుట్టి చూడండి. మనం ఎక్కడికైనా ఫంక్షన్లకు వెళ్ళాలనుకున్నప్పుడు, పెళ్ళిళ్ళు కానివ్వండి, రిసెప్షన్లు కానివ్వండి, అలాంటప్పుడు కొప్పు వేసుకుంటూ ఉంటాం కదండి. ఆ కొప్పు వేసుకున్నప్పుడు ఇవి పెట్టుకోవటానికి కూడా బాగుంటాయి అన్నమాట. చూడ్డానికి కూడా లుక్ చాలా బాగుంటుంది. చూడండి, ఇప్పుడైతే మల్లె మొగ్గలు మొత్తం కుట్టేసుకున్నాం కదండి. ఇప్పుడు సెంటర్లో కొద్దిగా కనకాంబర పువ్వులు కుట్టేసుకొని తర్వాత 1-2 మల్లె మొగ్గల్ని ఈ విధంగా కుట్టేసి మనము బ్యాక్ సైడ్కి ఒక నాట్ అయితే వేసుకోవాలన్నమాట. పువ్వులన్నీ అల్లుకున్న తర్వాత అయితే చూపిస్తున్నాను. మనకి ఎంత చక్కగా వచ్చిందో చూడండి. రౌండ్ షేప్లో చూడ్డానికి కూడా చాలా బాగుంది కదండి. మాకి పువ్వులు కట్టుకోవడమే రాదు అనేవాళ్ళు ఈ విధంగా ఒకసారి కుట్టి చూడండి, చాలా ఈజీగా కుట్టేస్తారనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.